హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేను ఇడ్లీ పిండి మిగిలిందండి ఒక కప్పు, హాఫ్ కప్పు రాగి పిండి తీసుకొని కలిపి నానబెట్టుకుని ఇలా దోశ పిండిలా చేసుకున్నాను. అలాగే అందులోకి ఒక క్యారెట్ తురుము, ఒక చీజ్ క్యూబ్ తీసుకొని తురుముకొని సన్నగా పక్కన పెట్టేసుకున్నాను. ఇలా దోశ వేసి పెనం మీద క్యారెట్ తురుము అలాగే చీజ్ తురుము కూడా వేసుకొని బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇది చీజ్ రాగి దోశ అండి. ఇప్పుడు ఇలా చేసి పెడితే ఈవినింగ్ టైంలో పిల్లలు బాగా నచ్చుతుంది. మనకి కావాలంటే ఇంకా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. అలాగా చీజ్ మెయిన్ అండి. చీజ్ ఉంటే బాగుంటుంది టేస్ట్ అనేది. రాగి పిండి తినని వాళ్ళు ఉంటారు కదండి, అలా ఇలా చేసి పెడితే చాలా ఈజీగా ఇష్టంగా తినేస్తారు. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది స్నాక్స్ లాగా. ఇలా మిగతా పిండి అంతా వేసేసుకుంటే అంతేనండి, చాలా ఈజీగా రాగి చీజ్ దోశ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thanks for watching.